వన్ టౌన్ పోలీస్ స్టేషన్ సబ్ డివిజన్ నందు బైక్ దొంగతనాలు కేసుకు సంబంధించి వివరాలు వెల్లడించారు వన్ టౌన్ సిఐ సిహెచ్ కృష్ణారెడ్డి ఇందులో భాగంగా ఆయన మాట్లాడుతూ నర్స్టోపేట సబ్ డివిజన్ పరిధిలో మొత్తం పదహారు వెహికల్స్ రికవరీ చేయడం జరిగింది పదకొండు వెహికల్స్ నర్స్టోపేట సబ్ డివిజన్ పరిధిలో మిగతావి ఐదు వెహికల్స్ గుంటూరుకు సంబంధించినవి ఈ బైక్ల విలువ దాదాపు పదహారు లక్షల రూపాయలు ఈ చోరీ కేసులో ముగ్గురు నేరస్ అరెస్ట్ చేసి రిమాండ్ కు పంపించడం జరుగుతోంది మరియు ఆ బైక్లు రికవరీ చేయడం జరుగుతోందని తెలిపారు కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా తమ వెహికల్స్ ను పార్కింగ్ ప్రదేశంలో పార్క్ చేసుకోవాలని పోలీసులు ట్వంటీ ఫోర్ సెవెన్ నిత్యం ప్రజలు అందుబాటులో ఉంటారని ఈ కేసుకు సంబంధించి ప్రతిభకన పరిచిన ఎస్ఐని మరియు ఏఎస్ఐని అభినందించడం జరిగిందని సిఐ స్పష్టం చేశారు పర్యవేక్షణలో నర్సరాపేట వన్ టౌన్ సిఐ గారు నేను అట్లాగే మా ఎస్ఐ గారు సుమను మా స్టేషన్ సిబ్బంది అయినటువంటి టూటౌన్ టౌన్ గారు సుబ్బారావు అట్లాగే అక్కడ పనిచేసే కానిస్టేబుల్ తిరుమలరావు మా స్టేషన్ కానిస్టేబుల్ వీరాంజీ హోంగార్డ్ సైద అలాగే రామాన్జీ రైటర్ గారు మరి కొంతమందికి మాకు గత కొంతకాలంగా నసరాపేట టౌన్లో అట్లాగే చుట్టుపక్కల గుంటూరు సత్తనపల్లి ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ యొక్క బైక్ దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్న ఇన్ఫర్మేషన్ మీద మా ఎస్పీ గారు వచ్చిన టాన్చి కూడా మా మీద ఈ యొక్క బైకుల గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ పెట్టి ఎవరైతే ఈ బైక్ దొంగతనాలు చేస్తున్నారో వాళ్ళని పట్టుకోమని మాకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది దాంట్లో భాగంగా నిన్న మధ్యాహ్నం మేము ఒక మాకు రాబడిన సమాచారం మేరకు ఇన్ఫర్మేషన్ మేరకు మా సిబ్బంది అందరం కూడా బస్ స్టాండ్ సెంటర్ వద్ద ఒక ముగ్గురు వ్యక్తిని అదుపులోకి తీసుకున్నాము వాళ్ళ పేరులగా ఒక వ్యక్తి తమ్మిశెట్టి శివనాగరాజు అట్లాగే రెండో వ్యక్తి షేక్ ఈ యొక్క శివనాగరాజు అనే అతను ఎలమంద గ్రామానికి సంబంధించిన వ్యక్తి అట్లాగే రెండో వ్యక్తి మన్యం రవి ఇతంది గుడిపూడి గ్రామం సత్తనపల్లి మండలం మూడో వ్యక్తి షేక్ కృపారావు ఇతనిది సొంతూరు ఒంగోల్ టౌన్లోని విజయపుర్ విజయనగర్ కాలనీ గత వీళ్ళందరూ ప్రీవియస్గా నేర స్వభావం కలిగిన వ్యక్తులు వీళ్ళని విచారించగా వాళ్ళు సుమారు పదహారు బైకులు దొంగతనం చేసినట్లుగా మాకు కన్ఫ్యూషన్ అవ్వటం జరిగింది వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళు బైకులు పెట్టినటువంటి ప్రదేశానికి వెళ్ళి ఆ పదహారు బైకులను కూడా మేము సీజ్ చేయడం జరిగింది వాటిలో పదకొండు బైకులు మా యొక్క నర్సరాపేట మా పోలీస్ స్టేషన్ పరిధిలో ఎనిమిది ఎనిమిది ఆరు బైకులు నర్సరాపేట వన్ టౌన్ పరిధిలో గల బైకులు అట్లాగే రెండు బైకులు నర్సరాపేట టూ టౌన్ పరిధిలోది ఒక బైకు నర్సరాపేట రోర్లు మరొక బైకు నాదెండ్ల చిలకలూరు పెట్రోర్లు గుంటూరు పరిధిలో ఒక ఐదు బైకులు టోటల్ పదహారు బైకుల్ని వాళ్ళు కన్ఫ్యూషన్ అయ్యారు ఇవన్నీ కూడా వారి వారి పోలీస్ స్టేషన్లో కేసులు కూడా నమోదు చేయడం జరిగింది కాబట్టి ఆ కేసుల్లో వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి ఆ బైకులన్నింటిని కూడా సీజ్ చేసి నిన్న సాయంకాలం స్టేషన్ తీసుకొని రావటమైంది వీళ్ళు ముగ్గురు కూడా నేర స్వభావం కలిగి గతంలో కూడా ఈ యొక్క ఎలమంద అనే వ్యక్తి పలుమార్లు వన్ టౌన్ టూ టౌన్ పరిధిలో కూడా ఈ బైక్ కేసు చోరీ కేసులో రిమాండ్కి కూడా పంపడం జరిగింది అట్లాగే ఈ యొక్క రవి అనే అతను కూడా ఆ యొక్క శివనాగరాజ్కి దూరం బంధువు అవుతాడు ఇతను కూడా అతనితో కలిసి పలు నేరాలు చేయటం అట్లాగే దొంగలిచ్చిన బండ్లు ఇతను అమ్మి పెట్టడం ఈ విధంగా నేరాలని చేస్తూ ఉన్నారు శ్రీ మూడో వ్యక్తి షేక్ కృపారావు గతంలో ఇతని పైన స్నాచింగ్ కేసులు కూడా ఒక ఏడెనిమిది కేసులు స్నాచింగ్ కేసులు ఉన్నాయి ఒంగోలు టౌను సత్తనపల్లి నకరికల్లు ఈ చుట్టుపక్కల స్నాచింగ్ కేసులు చేస్తూ వీళ్ళు జైల్లో మాట్లాడుకొని అందరూ కలిసి మాట్లాడుకొని బయటకు వచ్చినా కూడా జైలు నుంచి రిలీజ్ అయినాక బయటకు వచ్చి కూడా మళ్ళీ కూడా ఈ యొక్క నేరాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ నేరాలు చేస్తూ ఉంటే నిన్న పట్టుబట్టడం జరిగింది వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకురావడం జరిగింది నిన్న సాయంకాలం అరెస్ట్ చేసి ఈరోజు ప్రెస్ సార్ యొక్క ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది అంటే వీళ్ళ ముగ్గురు పైన ఈ యొక్క ఈ బైక్ కేసుల గురించి కేసులు నమోదు చేసి ఈరోజు రిమాండ్కి పంపడం కూడా జరుగుతుంది ఈ కృప మూడవ వ్యక్తి అయిన షేక్ కృపారావు పైన కూడా ఒంగోలు వంటంలో సస్ సస్పెండ్ షీట్ కూడా ఉంది అంటే మిగిలిన ఇద్దరు వ్యక్తులపైన కూడా మా దగ్గర సస్పెక్ట్ షీట్లు ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది అట్టి ప్రజలందరూ కూడా దీంట్లో తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజలు వారి యొక్క జీవన విధానంలో త్వర త్వరగా త్వరగా ఎక్కడికైనా వెళ్లాలని ఉద్దేశంతో బండ్లు ఏదైతే రోడ్డు పక్కన పార్క్ చేయటం బస్ స్టాండ్లో పార్కింగ్ ప్లేస్లో కాకుండా బస్ స్టాండ్లో విడిగా పెట్టేళ్ళటం వల్ల అదే అనువుగా చూసుకొని వాటి దగ్గర ఎవరు ఉండకపోవటం వల్ల వీళ్ళు ఎవరు లేని బండ్ల దగ్గర నిలబడి ఏదో వాళ్ళ దగ్గర తాళాలు తెచ్చుకొని ఆ తాళాలతోటి ఈ బండ్లు తీసుకొని వెళ్తున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా దీని మీద కొంచెం అవగాహన కలిగి ఉండి బైకులు ఎక్కడైనా రోడ్లపైన పార్క్ చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఇక్కడ నుంచి ఇటువంటి అఫెన్స్ జరగకుండా మేము కూడా నిత్యం గస్తీ తిరుగుతూ ఎవరైతే ఈ నేరాలు చేస్తున్నారో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకుంటూ వాళ్ళు కేసుల కింద వీళ్ళని నమ్ము అరెస్ట్ చేసి జైలు కూడా పంపించడం జరుగుతుంది కాబట్టి ఈ కేసుల్లో ముఖ్యంగా ప్రతిభ కనపరిచినటువంటి మా సిబ్బంది అయినటువంటి ఏఎస్ఐ సుబ్బారావు తిరుమలరావు వీరాంజీ రామాంజీ సైద మరియు రైటర్ గారు అయినటువంటి శ్రీనివాసరెడ్డి వీళ్ళందరూ కూడా రివార్డులకి సార్కి పంపటం జరుగుతుంది గుడ్ వర్క్ చేసినందుకు వీళ్ళందరినీ కూడా మెచ్చుకుంటూ ఉన్నాము ఇటువంటి నేరాలు ఇంకా కూడా ఎవరన్నా ఇంకా చేసినా కూడా వీళ్ళందరి మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటామని తెలియజేయడం జరుగుతుంది ఈ యొక్క పదహారు బండ్లు వాల్యూ సుమారు తొమ్మిది లక్షల వరకు ఈ పదహారు ల తొమ్మిది లక్షల వరకు ఈ పదహారు టూ వీలర్ యొక్క వాల్యూ ఉంటుంది